Siddipet జిల్లా చేర్యాల మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లపై 9 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఈ మేరకు తీర్మాన పత్రాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్కు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తాము ప్రజాప్రతినిధులుగా ఎన్నికై సంవత్సరాలు గడుస్తున్న మున్సిపల్ చైర్పర్సన్ అంకుగారి స్వరూపారాణి, వైస్ చైర్మన్ నిమ్మ రాజురెడ్డిలు ఏకపక్ష నిర్ణయాలతో తమ వార్డులో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చేర్యాల మున్సిపాలిటీని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలనుకున్న తమకు అసంతృప్తే మిగిలిందన్నారు. మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు ఏకమై వివక్ష చూపుతూ పాలన కొనసాగిస్తున్నట్లు తెలిపారు. చేర్యాల మున్సిపాలిటీలో అభివృద్ధి జరగకుండా చేస్తున్న ఇరువురిపై అధికారులు చర్యలు తీసుకొని పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
2020 చేర్యాల్లో పురపాలక సంఘం తరఫున ప్రజాప్రతినిధులకు మేము ఎన్నుకోవడం జరిగింది. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మేము ప్రజలకు ఎలాంటి సేవ చేయలేని బాధలో మేము ఉండి ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం అనేది స్థానిక జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇష్టానుసారంగా వివరిస్తూ ఎటువంటి వర్కులలో కూడా, ఎటువంటి పనుల తీరులలో కూడా వాళ్ళంతు వాళ్ళు ఒంటెద్దు పోకడ చేసుకుంటూ చేర్యాల ప్రాంతాన్ని కానీ చేర్యాల మున్సిపాలిటీ కానీ భ్రష్టు పట్టించడం జరిగింది. కాబట్టి వారి మీద పూర్తి స్థాయిలో విశ్వాసం లేక ఈరోజు కౌన్సిల్ మెంబర్ 9 మంది మెంబర్స్తో కూడి మేమందరం అవిశ్వాస తీర్మానం అనేది ఇవ్వడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ గారు కూడా మాకు 15 రోజులు గడువు కాలం ఇవ్వడం జరిగింది. 15 రోజులలో ప్రత్యేక మీటింగ్ పెట్టి వారిపై చర్యలు తీసుకుంటామని కూడా మాకు తెలియజేయడం జరిగింది.
సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపాలిటీ పాలకవర్గం 9 మెంబర్లు మేము అందరం కలిసి చైర్మన్ అండ్ వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టడానికి అడిషనల్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము మున్సిపాలిటీలో కొత్త మున్సిపాలిటీ అయిన సందర్భంలో మేము అందరం కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ గెలిచి ఒక చేర్యాల ప్రాంతంలో డెవలప్ చేసుకోవడానికి మేము ఏకమై ముందుకు నడుస్తూ ఉంటే, మరి కేవలం చైర్మన్, వైస్ చైర్మన్ గారు వారిద్దరు కలిసి మరి అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ద్వారా ఏ అభివృద్ధి చేయకుండా మరి ఇక్కడ చేర్యాల మున్సిపాలిటీ వెనుకబడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మాకు ఈ విసుగు వచ్చింది. ఒక మేము వార్డులలోకి వెళ్తే ఒక పింఛను పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం, కనీసం కరెంటు పోలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. మేము ప్రజలకు ఎలాంటి మేము అభివృద్ధి చేయలేక, వాళ్ళకు ఎలాంటి సోర్స్ చేయలేక మేము ఇలా ఆ బాధతోటి మేము అవిశ్వాసం పెట్టడానికి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మేడం కూడా స్పందించారు. 15 రోజుల్లో మేము సహకరిస్తాం, మీటింగ్ పెడతాం, ఏర్పాటు చేస్తాం, నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు అవిశ్వాసం పెట్టుకోండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం.